హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం కన్యకా పరమేశ్వరి ఆలయం దగ్గర అయితే ఉన్నామండి. పరమ పూజ్యులు ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ వారు తెనాలి నుంచి తిరుపతి వరకు కూడా పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా అయితే ఈ రోజు కావలిలో భాష్యం స్కూల్ నుంచి బృందావనం కాలనీ వరకు కూడా పాదయాత్ర చేయబోతున్నారు. ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు తటవర్తి రమేష్ గారి ఆధ్వర్యంలో అయితే ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు శ్రీనివాస కళ్యాణం అనేది జరగనుంది. అందులో భాగంగా ఈ రోజు పరమ పూజ్యులు ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ వారు భాష్యం స్కూల్ నుంచి కూడా బృందావనం కాలనీ వరకు కూడా పాదయాత్ర చేయబోతున్నారు. అందులో భాగంగా ఈ రోజు కన్యకా పరమేశ్వరి ఆలయంలో అయితే పూజలు చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ పరిస్థితి అంతా కూడా ఎంతో మంది భక్తులు విచ్చేసి ఇక్కడ కన్యకా పరమేశ్వరి గుళ్ళో అయితే ఉన్నారు. సో ఇక్కడికి ఎంతో మంది మహిళలు కూడా వచ్చున్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అసలు శ్రీనివాస కళ్యాణం అనేది ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటారా? కావలి అనేది ఎంతో అదృష్టం చేసుకుందనే చెప్పాలి. డెవలప్మెంట్ లో చూసుకున్నా కానీ లేదా ఇంకేదైనా విషయాల్లో చూసుకున్నా కానీ ఇప్పుడు కావలి అనేది ముందుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. పెనుగొండ పీఠాధిపతి పరమ పూజ్యులు ప్రజ్ఞానంద సరస్వతి బాల స్వామీజీ వారు మన కావలికి రావడం మన అదృష్టంగా భావించవచ్చు. అక్కడ మనం చూసుకున్నట్లయితే స్వామివారిని చూడడానికి కానివ్వండి, స్వామివారిని అనుకరించి భాష్యం స్కూల్ నుంచి బృందావనం కాలనీకి కూడా వెళ్ళడానికి ఎంతో మంది ఇక్కడ స్వామివారిని అనుసరించడానికి అయితే ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ వాతావరణం అంతా కూడా ఎంతో ఒక పండగ వాతావరణం అనేది నెలకొని ఉంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు ప్రత్యేకత ఏంటి అంటే శ్రీ పరమ పూజ్యులు పెనుగొండ పీఠాధిపతి బాలస్వామీజీ వారైతే ఈ రోజు కావలికి రావడం ప్రజలందరూ కూడా ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో కొంతమంది మహిళలు అయితే ఇక్కడ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేద్దాం. నమస్తే మేడం, మీ పేరు?
సుప్రియ.
ఏ ఊరు మేడం?
కావలి.
కావలి. అయితే ఈ ఈ రోజు మొదటిసారిగా కావలికి పెనుగొండ పీఠాధిపతి పరమ పూజ్యులు ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ వారు ఇక్కడికి రావడం జరిగింది. మన కళ్ళెదురుగా ఇప్పుడు ఉండడం జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. మా కావలిని గుర్తుపెట్టుకొని ఈ గుడి విశిష్టత ప్రతిష్ట కాకముందే వచ్చి ఆయన సందర్శించి మేము అందరినీ ఆయన్ని దర్శనం చేసుకోవడం, అందులోనూ కావలిలో సాయంత్రం కళ్యాణం, బృందావన్ కాలనీలో కళ్యాణం ఉందంట ఆయన చేతుల మీదుగా చాలా ఆనందంగా ఉంది. అందరూ వచ్చి కళ్యాణం చక్కగా తిలకించాలని కోరుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతుందా, లేకపోతే మీకు తెలిసి ఈ సంవత్సరమే ఇలా జరుగుతుందా?
కళ్యాణం అనేది ఈ సంవత్సరమే జరుగుతుంది నాకు తెలిసి.
సార్ నమస్తే సార్, మీ పేరు?
శ్రీధర్ మేడం.
సార్, ఇక్కడికి స్వామివారు ప్రజ్ఞానంద పరమ పూజ్యులు పెనుగొండ పీఠాధిపతి స్వామివారు రావడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం స్వామివారిని, పీఠాధిపతిని, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
కళ్యాణంలో మీరు పాల్గొనబోతున్నారా?
పాల్గొంటున్నాం మేడం. చాలా మంది చాలా సంతోషకరంగా శ్రీవారి కళ్యాణం జరగడం ప్రథమం మేడం.
స్వామివారు తెనాలి నుంచి తిరుపతి వరకు కూడా పాదయాత్ర చేయడం జరుగుతుంది అని చెప్పి వినున్నాం. ఈ పాదయాత్రలో మీరు కొంత దూరమైన పాల్గొనే అవకాశం ఉంటుందా?
అందరూ ఫస్ట్ భాష్యం స్కూల్ దగ్గర నుంచి బృందావన కాలనీ దాకా ప్రతి ఒక్కరూ పాల్గొంటున్నారు madam.
Thank you very much sir. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం యొక్క పూజారి కూడా మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం యొక్క ప్రధాన అర్చకులు సుబ్బు స్వామి అయితే మనతో ఉన్నారు. స్వామిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. స్వామి నమస్తే స్వామి.
నమస్కారం అమ్మ.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి తెనాలి నుంచి కూడా తిరుపతి వరకు పాదయాత్ర అనేది శ్రీ పరమ పూజ్యులు ప్రజ్ఞానంద బాలస్వామీజీ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు మన అదృష్టం కొద్దీ కన్యకా పరమేశ్వర ఆలయానికి కూడా రావడం జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
స్వామివారు రావడము ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మా గుడి కూడా నిర్మాణంలో ఉన్న ఉన్న దశలో స్వామివారు ఇలా పీఠాధిపతులు అందరూ వచ్చి మా దేవాలయం చూసి వాళ్ళ ఆశీర్వాదం కూడా ఇవ్వడం వల్ల మా గుడి ఇంకా డెవలప్ అవుతుందనే ఆశతో అందరూ స్వామివారు రావడము మాకే కాదు మా కమిటీ మెంబర్లు అందరూ కూడా సంతోషంగా ఉంది.
సో ప్రతి సంవత్సరము ఇదే విధంగా ఎవరైనా వస్తూ ఉంటారా, లేకపోతే ఈ సంవత్సరం ప్రత్యేకంగా స్వామివారు వచ్చారు?
లేదు, ఒక సంవత్సరానికి ఎవరో ఒకరు వాళ్ళు సంచరిస్తున్నప్పుడు అంటే కావల మీద ఎవరైనా వెళ్తున్నా సరే స్వామీజీలు వాళ్ళ కావల లోపల లోపల కానీ వస్తే పనైతే అమ్మవారి గుడికి వచ్చి ఖచ్చితంగా ఉండి అమ్మవారి గుడి అంతా చూసుకునేసి వెళ్తూ ఉన్నారు. గత పది సంవత్సరాల నుంచి మేము నిర్మాణం చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి సంవత్సరం ఏదో ఒక స్వామీజీ వారు మాకు తెలియకుండానే అమ్మవారి అనుగ్రహంతో రావడము, దేవాలయం చూడడము, అందరిని ఆశీర్వదించడము, గుడి కూడా డెవలప్మెంట్ కోసం అందరూ కూడా సహకరించడము అంతా కూడా బాగుంది.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంతో మంది మహిళలు కూడా ఉన్నారు. శ్రీనివాస కళ్యాణం అనేది సాయంత్రం ఐదు గంటలకు జరగబోతుంది. సో ఈ రోజు పొద్దున్న నుంచి అమ్మవారి గుడిలో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి స్వామివారు వచ్చిన సందర్భంగా?
స్వామివారు వచ్చిన తర్వాత వేద మంత్రాలతో స్వామివారిని పూర్వకం స్వాగతం పలికడం జరిగింది. తర్వాత వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి గుడిలో స్వామి ప్రత్యేకంగా పూజలు చేయడము, తర్వాత స్వామివారికి ఏదైనా సరే మన బహుకరణ వస్త్రధారణ అనేది ఏదైనా స్వామివారికి సమర్పించడం మా శక్తి కొలది. స్వామివారి యొక్క ఆశీస్సులతో గుడ కొత్త నిర్మాణం అంతా సరే స్వామివారికి చూపించి స్వామివారి ఆశీస్సులు కూడా పొందాలని, అదేవిధంగా మహిళలందరూ కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా వచ్చున్నారు. వాళ్ళందరూ కూడా స్వామీజీ ఏమన్నా ఆశీస్సులు ఇస్తారని అందరం కూడా కోరుకుంటూ ఉన్నాం.